నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా గాంధారి మండలంలోని మొండిసడ సర్పంచ్ జ్వరం వచ్చిందని సాకుతో మొండిసడ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సర్పంచి సాయిలు జెండాను ఎగురవేయలేదని మొండిసడ గ్రామస్తులు ఆరోపించారు. మంగళవారం గాంధారి మండలం మొండిసడ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పలువురు గ్రామస్తులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. సర్పంచ్కు జ్వరం వస్తే నర్సాపూర్ గ్రామ పంచాయతీ జెండా వందనంలో ఎలా పాల్గొన్నారని వారు ప్రశ్నించారు. జాతీయజెండాను ఎగరవేసే విషయంలో నిర్లక్ష్యం వ్యవహరించిన ప్రజాప్రతినిధిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
అని చెప్పేసి మేము స్కూల్ ఎజెండా మీద సంతకాలు పెట్టేసి పంపించేసినాం. మేము ఆల్రెడీ పర్సనల్గా అతను కూడా చెప్పినాము, మీరు ఎక్కడన్నా ఎగిరేసుకోవచ్చు, మీకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి మేము కాదని చెప్పట్లేదు. కాకపోతే మాకు ఇక్కడ అక్కడ రెండు చేసుకొని వెళ్ళిపోమండి. ఇలా విభేదాలు, కక్షలు, కుతంత్రాలు ఏం లేవు. ఎందుకంటే ఎలక్షన్ అనేది సహజం. ఈరోజు మీరు గెలవచ్చు, మేము రేపు పొద్దున మేము గెలవచ్చు, మీరు ఓడిపోవచ్చు, మేము గెలవచ్చు, ఇలాంటివి సహజం ఉంటాయి. ప్రతి విలేజ్లో రాజకీయం అనేది సహజము. కక్షపూరితంగా ఒక విలేజ్ని కించపరిచే విధంగా నా ఊళ్ళోనే జెండా ఎగరేసుకుంటా నేను అనే తత్వంతో ఒక ఒంటెద్దు పోకడలాగా చేసుకుంటే అది అందరికీ సమంజసం కాదు. ఎందుకు అనంటే తెలియకపోతే తెలిసిన వాళ్ళకు సలహాలు తీసుకొని ముందుకెళ్ళాలి. మనం కలుపుకొని పోతేనే గ్రామాభివృద్ధి మనం చేసుకుంటాం. మనం ఒంటరిగా చేసుకుంటే ఏమైంది, ఇప్పుడు నిన్న జెండా ఎగరేయలేదు అని చెప్పేసి అన్నారు మాకు. సరే ఎగలేదు ఎందుకు అని మేము సెక్రటరీ మేడం అడిగాం. మేము డిఎల్పీ సార్ ఫోన్ చేసాం, మొన్న నైట్ ఫోన్ చేసాం, నిన్న పొద్దున ఫోన్ చేసాం. సార్ 9 తర్వాత రాకపోతే మాకు కాల్ చేయండి సార్, మేము అధికారికంగా అయితే మేము ఎగిరేయాల్సిందే అని చెప్పేసి అన్నారు. డిఎల్పిఓ గారికి, ఎంపీఓ గారికి నోట్ క్యాంప్లో ఫోటో తీసి టైం అన్నీ పెట్టేసి పెట్టిన ఫోటోలు పెట్టినాక 9:10 గ్రామ సెక్రటరీ, ఇన్ఛార్జ్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. మేడం వచ్చేసి మాకు 9:45 9:50 మధ్యలో కాల్ చేసింది మాకు, సార్ జెండా ఎగిరేస్తామని చెప్పేసి అన్నది. మేడం టైం అయిపోయింది మేడం, మేము రావట్లేదు, మీరు చేసుకొని చెప్పినాం. ఆ మేడం ఏం చేసింది, ఆమె అధికారికంగా వచ్చింది, జెండా ఎగిరేసుకొని వెళ్ళిపోయింది. మరి సర్పంచ్ గారు ఎందుకు రాలే అని చెప్పేసి మేము మేడంకి అడిగితే, మీడియా వాళ్ళు అడిగితే ఏమన్నారంటే నాకు జ్వరం వచ్చింది పడుకున్నా అని చెప్పింది సార్. కానీ అది అబద్ధము సార్ అది. ఎందుకంటే ఒక జాతీయ జెండా ఎగిరేసి కూడా అబద్ధం చెప్తే అది కరెక్ట్ కాదు సార్. అది ఒక ప్రజాస్వామిక దేశంలో మనం ఉండి జెండా ఎగిరేసి కూడా ఎగిరేయాలి అని చెప్పేసి దుస్థితి మనకెందుకు? ఇంకా మన స్వాతంత్రం మనకు రాలేదా? గణతంత్రం అనేది మన రాజకీయ నాయకులు మరి ఒక రాజ్యాంగం రూపొందిన తర్వాత మనకు వచ్చింది కదా సార్. ఎందుకు అబద్ధం ఆడడం? జ్వరం వచ్చింది పడుకున్నాం అన్నారు సార్. మా దగ్గర ప్రూఫ్ ఉంది సార్, మా దగ్గర జెండా ఎగిరేసిన ఫోటో ఉంది. అలాగే మా వార్డు నెంబర్ అయినటువంటి చంద్ర నాయక్ ఉన్నాడు, ఆయనకు 9:46కు స్కూల్లో, 8:46 స్కూల్లో జెండా వేయడానికి వెళ్ళినాము.
8:46, 8:46.
అక్కడ వెళ్ళిన తర్వాత ఆయనకు ఫోన్ చేసి ఏమన్నానంటే, ఇక రండి మీరు నంబర్ సాబ్ ఎక్కడున్నావు అంటే స్కూల్లో ఉన్నానంటే, మీరు ఇక్కడ రండి, మీరు జెండా నర్సాపూర్ ఎగిరేసిన తర్వాత మున్సిపాలిటీకి వెళ్దామని కాల్ చేసింది సార్. మరి అలాంటి వ్యక్తికి మరి అటు అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఏముంది సార్? మరి సరే ఒక 1 అవర్ లేట్ వెనుకనో ముందు అయితే సార్ సహజము. అక్కడ ఊరు నువ్వు ఊరు లోపల ఉంది కాబట్టి మేము కాదని చెప్పి ఎగిరేయకని చెప్పట్లేదు సార్. మీరు రెండు కళ్ళు మన అనుకొని వెళ్ళిపోవాలి సార్. అందుకని అక్కడ ఎగిరేసి ఇక్కడ వచ్చేది లేదు సార్. మేము 9:20 నిమిషాలకి ఇక్కడ ఫోటో పెడితే కూడా ఇక్కడ జెండా ఇప్పటి కూడా చూడండి సార్, జెండా క్లీనింగ్ లేదు ఇక్కడ. జీపీ తాళం తీసింది లేకుండా నిన్న ఏం లేకుండా 9:30 నిమిషాలకు జీపీ తాళం తీసిస్తారు. ఇక్కడ ఒక జెండా నాడు కూడా ఇలా నిర్లక్ష్యంగా తాళం తీస్తూ క్లీనింగ్ లేకపోతే మేము ఎక్కడ ఉన్నాం సార్? ఏం చేయాలి సార్ మేము? అందుకని
ఎగరవేయలేదని చెప్పారు కదా సార్. అదేవిధంగా ఇప్పుడు ఆయన దగ్గర మాకు ప్రూఫ్ ఉన్నదని చెప్పినాం కదా, ఆ ప్రూఫ్ అనేది ఇది కండి సార్. ఆయన జ్వరం వచ్చిందని ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము కంప్లైంట్ అనేది అరైజ్ చేసిన తర్వాత డిఎల్పిఓ గారికి ఎంపీఓ గారికి చెప్పిన తర్వాత జ్వరం వచ్చిందని చెప్పిండ్రు. ఇదిగోండి సార్, ఇది ప్రూఫ్. ఆయన విలేజ్లో ఎగరేయడం అనేది ఎంతవరకు సమంజసం ఇది? ఇప్పుడు నీకు ప్రజలు అనేటి వాళ్ళు ఎన్నుకున్న తర్వాత నువ్వు రెండు విలేజ్లని కంపల్సరీ రెండు కళ్ళలాగా చూసుకోవాలి. అది కాకుండా నేను అనుకున్నదే జరగాలంటే అది కరెక్ట్ కాదని మా ఒపీనియన్. దీనిపైన మేము డిఎల్పిఓ గారికి, ఎంపీఓ గారికి మరియు కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి మా సర్పంచ్ పైన, ఉప సర్పంచ్ పైన, ముఖ్యంగా ఇక్కడ కారోబారి కూడా సరిగా లేడు, ఆ కారోబారి పైన కూడా చర్యలు తీసుకోవాలని మేము గ్రామ తరపున అందరం కోరుతున్నాం సార్. ఇది మా డిమాండ్.
మాజీ సర్పంచి ముదెల్లి అతను ఇక్కడి అతను ఇప్పుడు సర్పంచ్, మొన్న సర్పంచ్ దిగిపోయిన ఆయన వీళ్ళు కలిసి మమ్మల్ని అందరినీ పిలిపించి జీపీ ఈ మొండి సడకులనే కట్టడము, మన మొండి సడక్ నర్సాపూర్ అని పెట్టద్దు అని మేమంటే మొండి సడక్ నర్సాపూర్ అని పెట్టకపోతే అక్కడికి రోడ్డు పోవడానికి, రోడ్డు పోయడానికి వీలుండదు కాబట్టి నేను డాంబర్ రోడ్డు వేస్తా, అందుకొరకే మొండి సడక్ నర్సాపూర్ అని పెట్టడం జరిగింది. కానీ పంచాయతీ మాత్రం ఈ మొండి సడకుల్ని జరపడము నిశ్చయించడము. అప్పుడు ఆ గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు. అప్పుడు అట్లా మేము ఒప్పుకోమంటే మేము ఒప్పుకోకుండా అదే పాత పంచాయతీలో మా ముదెల్లి పంచాయతీలో మేము ఉండేవాళ్ళం కదా, ఇప్పుడు అప్పుడు లేనిపోని ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? మేము అప్పుడంటే మేము అదే పాత పంచాయతీలో ఉండేవాళ్ళం కదా, ఇప్పటికైనా మించింది ఏమీ లేదు. మీరు ఈ కల్మషాలు ఉండకుండా మీరు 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 మంచిగుండి మీరు మీరు మీకు మాకు మాది మా మమ్మల్ని ఎమ్మెల్యే గారితో మేము రిక్వెస్ట్ చేసుడు ఏమంటే, నాన్న ఎమ్మెల్యే గారు మీరు ఆలోచించి మమ్మలను ఇప్పుడే అతడు ఒక నెల 2 నెలలు కాలేదు, ఇప్పుడే విధంగా కల్మషాలు పెట్టుకొని ఈ విధంగా చేస్తే రేపు 5 సంవత్సరాలు అతను 2 గ్రామాల మీద ఎంత చిచ్చు పెడతాడో మీరు ఆలోచించి మాకు తగినటువంటి న్యాయం చేయాలని పదే పదే ఎమ్మెల్యే గారికి వినతిస్తున్నాం.
గ్రామ సర్పంచ్ జ్వరం వచ్చిందని చెప్పడం జరిగింది.
అక్కడ ఎగరడానికి రాని జ్వరము ఇక్కడ వచ్చి ఎగరడానికి ఎందుకు వచ్చింది అనేది మాకు కొంచెం ఆలోచనకు గురి చేసింది. ఏది ఏమైనా జెండా ఎగరవేయడంలో ఎలాంటి విద్వేషాలు కానీ, మనస్పర్ధాలు కానీ, ఎలాంటి కోపతాపాలు కానీ ఉండకూడదు.
అందరికి సర్పంచ్ ఈడ కూడా ఎగిరియాలని చెప్పు.
జెండా విషయం అనేది ఇది జాతికి సంబంధించింది, దేశానికి సంబంధించింది. అన్నీ పక్కన పెట్టి ముందొచ్చి కులాలకు మతాలకు అతీతంగా ఎగరవేయాల్సిన ఒకే ఒక పండగ ఈ గణతంత్ర దినోత్సవం. అలాంటి పండగ రోజు కూడా వీళ్ళు మనసులో ఇంత కపటం కల్పషం పెట్టుకోవడం అనేది మాకు బాధాకరానికి కారణమైంది. అయితే ఇదే విషయం మేము మండల అధికారులకు తెలియజేయడం జరిగింది. మేము చెప్పడం వల్ల వాళ్ళు మా సెక్రటరీ గారికి సమాచారం అందించి ఇలా జరిగింది, ఇలా ఉంది పరిస్థితి అని చెప్పడం వల్ల మా సెక్రటరీ మేడం, కారోబారి ఇద్దరు దాదాపు 10 గంటల సమయంలో ఇక్కడికి వచ్చి వాళ్ళు జెండా ఎగరేయడం జరిగింది. ఇది బాధాకరం, చాలా దురదృష్టకరం. మాకు దీని గురించి కూడా సమాచారం లేకుండా మేము వేచి చూసి వెళ్ళిపోయాము. మీరు చూసి ఉంటారు ఇక్కడ ఎట్లుంది పరిస్థితి, ఇక్కడ పరిశుభ్రత ఏ విధంగా ఉంది, ఏంది అనేది మీకు కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. కాబట్టి ఇట్టి విషయాన్ని గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని మేము అధికార బృందాన్ని కోరుకుంటున్నాము.